Kurchi Madatha Petti అనేది ఈరోజు ఒక ట్రెండింగ్ ఎలిమెంట్. ఏంటిది? దీని అంతటికి కారణం ఎవరు తెలుసా మీకు? ఒకసారి అటు చూసుకోండి. ఈ అమ్మాయి ఇప్పుడు సాదా సీదాగా చీర కట్టుకుని ఏదో ఒక జాగ్రత్తగా పద్ధతిగా ఒద్దిగ్గా ఒక సామాన్యురాల్లాగా మామూలు ఆడపిల్లలాగా కూర్చోంది కదా. ఈమె ఇప్పుడు ఒక కింగ్ మేకర్, ఒక సెలబ్రిటీని తయారు చేసిన ఒక హ్యాండ్, అది ఒక రైజింగ్ హ్యాండ్ అనుకోండి. అదేదో సినిమాలో తనకెళ్ళబని నేను ఇలా టచ్ చేశాను,
<laughs>
మామూలు కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ అయ్యాడు అంటాడు కదా. ఆ విధంగా ఈమె ఇట్లా ఒక ఇంటర్వ్యూ చేసింది. కుర్చీని మడతపెట్టి అనే ఒక భాష అనే ఒక సామాన్యుడు బిచ్చగాడి స్థాయి వ్యక్తి ఈరోజు మహేష్ బాబు కుర్చీని మడతపెట్టి అనే వరకు వెళ్ళిపోయాడు. మేడం, దీని వెనక మీ హస్తం ఉందని టాక్ ఉండడంతో మీరు ఎక్కడో ఈ ఊరి పేరు ఏం పేరు
ఎన్టీఆర్ నగర్ సార్, లింగంపల్లి, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, తాండా అంటారు సార్ అది.
ఏదో మీది ఏదో ఇంకోటి ఏదో ఉంది, ఇంకోటి కూడా ఒకటి ఉంది, ఏంటది ఇంకొక ఏరియా, దీని పేరు బోపన్పల్లి.
ఆ! హ్మ్.
బోపన్పల్లిని అంటే మేము సుమారు ఒక ఇరవై కిలోమీటర్లు వెతుక్కుంటూ వచ్చాం ఎక్కడో పంజగుట్ట నుంచి.
అవును.
అసలు ఏంటి అసలు అలాంటి ఒక బిచ్చగాన్ని పట్టుకొని అతడి ద్వారా ఇలాంటి ఒక డైలాగ్ వచ్చేటట్టు చేసి అది వైరల్ అయ్యేటట్టు చేసి ఈరోజు గుంటూరు కారం అంటే ఏంటది, దేశ విదేశాల్లో చూసే ఒక కాంబో సినిమా అది.
అవును.
ఒక త్రివిక్రమ్ ఒక మహేష్ బాబు అంటే దాదాపు వరల్డ్లో ఉన్న మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు అందరు ఫ్యాన్స్ చూస్తారు. అలాంటి ఒక్క సినిమాకి మీరు ఒక డైలాగ్ ఇవ్వడం పక్కన పెడితే ఈరోజు ట్రెండింగు, అది డిస్కషను, ఏ పత్రికలు చూసినా వెబ్సైట్లకు చూసినా అది రాయడము. ఈరోజు చూడండి, గ్రేట్ ఆంధ్ర ఎంత పెద్ద పత్రిక అంటే ఆ పత్రిక అంటది భూత పదాన్ని సోషల్ మీడియా వరకు మాత్రమే పరిమితం చేస్తే బెటర్, కానీ దాన్ని తీసుకొచ్చి ఏకంగా మహేష్ బాబు లాంటి స్టార్ హీరో సినిమాలో పెట్టడం మాత్రం విడ్డూరం, జుగుప్సాకరం. ఈ పదప్రయోగానికి మహేష్ ఎలా ఒప్పుకున్నాడు అనేది మరో ఆశ్చర్యకరం. అంత మొత్తం ఇదే గొడవ, దీని వెనక మీరున్నారు, ఇది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
హ్మ్. <chuckles> ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సార్, మీరు నన్ను మేడం అన్నారు, వద్దు, నేను చాలా చిన్న అమ్మాయినే.
ఓకే, అఫ్ కోర్స్ ఇది ఏమైనప్పటికీ
<chuckles> అవును. ఆహ్, అంటే ఏంటంటే సార్, ఇప్పుడు మా యాంకర్స్ వచ్చేసరికి ఏంటంటే చాలా టార్గెట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ చేయాలి. అలాగే ఒక ఇంటర్వ్యూ, ఒక ఎమోషనల్ ఇంటర్వ్యూస్ మేము మా ఛానల్లో, అంటే మా యొక్క రెడ్ టీవీ అనమాట.
ఏ ఛానల్ అది? ఓకే ఓకే
సో మా ఛానల్లో ఏంటంటే ఇలాగ ఎమోషనల్ ఇంటర్వ్యూస్ ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అలాగా ఈ పర్సన్ ఎవరైతే ఈ తాతగారు ఉన్నారో, నేను అక్కడ మనకు కృష్ణకాంత్ పార్క్ ఏంటంటే చాలా బాగా ఫేమస్ అనమాట.
అవునవును.
అయితే నేను వెళ్ళి ఇలాగే ఎమోషనల్ జర్నీ ఇలా మనుషులు ఎవరైనా మీ చుట్టుపక్కల వస్తే నాకు చెప్పండి అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు షాప్లో ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళందరికీ చెప్పి పెట్టడం కూడా జరిగింది, మాకు చెప్పండి అని చెప్పి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఒక anchor యొక్క కష్టాలు, అంటే ఒక పర్సన్ మనం ఎంచుకోవడానికి ఎంత వెనకన ఎంత కష్టపడాలి అన్న దాని గురించి చెప్తున్నా.
అవునండి.
ఒక త్రీ ఫోర్ డేస్ అనమాట నేను మా కెమెరామ్యాన్ సో అలాగా అన్ని షాప్స్కి వెళ్ళి అడిగి, అక్కడ పాపం వాళ్ళు కూడా అలాగే హెల్ప్ చేశారు. ఆ షాప్ అబ్బాయి కూడా హెల్ప్ చేశాడు.
అవునండి. ఆ! హ్మ్.
ఇలాంటి పర్సన్ వచ్చారక్క, మీకు ఉపయోగపడతారు ఇంటర్వ్యూకి, నేను ఎప్పుడు అతన్ని చూస్తూ ఉంటాను, ఎప్పుడు అతను అక్కడ టీ తాగడానికి వస్తూ ఉంటారట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అయితే ఆ రోజు వచ్చారు. మేము పొద్దున్న పొద్దున్న వెళ్ళిపోయాం.
హ్మ్.
వెళ్ళిపోయి మధ్యాహ్నం వరకు అతని కోసం వెయిట్ చేసాం.
హ్మ్.
అతను ఏంటంటే అక్కడే చిన్న చిన్న కాయగూరలు అమ్ముకుంటూ వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేస్తూ ఉంటారు.
ఆహా! అవునా? హ్మ్.
అతనికి పిల్లలు కూడా ఉన్నారు కానీ ఎవరు చూడరంట అతన్ని, వరంగల్ వాళ్ళది మెయిన్ వచ్చి.
అవునులే. అవునులే. ఆ! హ్మ్. ఆ! ఓకే.
అయితే ఆ రోజు మేము అతని కోసం వెయిట్ చేసి అతనితో మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే అప్పటి వరకు నాకు అతను ఎవరో కూడా తెలీదు.
హ్మ్.
బట్ ఏంటంటే నేను అతను వీడియో చేసిన తర్వాత చాలా మంది అతన్ని పొలిటికల్ గా యూజ్ చేసుకున్నారు, అంటే పొలిటికల్ మ్యాటర్స్ గురించి చెప్పడానికి అన్నట్టు తీసుకున్నారనమాట.
ఓకే. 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 హ్మ్. ఓకే.
ఆ విషయం నాకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత తెలిసింది.
ఓకే.
సో నేను అతన్ని ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే నేను విన్నది ఏంటంటే ఇతనికి ఫ్యామిలీ ఉంది, కానీ ఏంటంటే ముగ్గురు కొడుకులు ఉన్నారు, కూతురు ఉన్నారు, కానీ ఎవరు చూసుకోరు అతని వైఫ్ని.
ఒక అనాథ అయిపోయాడు.
అనాథ అయిపోయారు.
ఒక తండ్రిని వదిలిపెట్టిన పిల్లలు. ఆ యాంగిల్‌లో ఓ సెంటిమెంట్ స్టోరీని ఓకే.
ఆ ఇంకోటి అతను బాగా చదువుకున్న వ్యక్తి.
ఏం చదివాడండి ఆయన?
ఆయన ఆ రోజు ఏదో చెప్పారు సార్, వన్ ఇయర్ అయిపోయింది యాక్చువల్లీ చెప్పాలంటే.
డిగ్రీ వరకు చదివాడా?
ఆ చదివారు.
ఆయన ఎంత పెద్ద మాట అంటే, అంటే డీజీపీ మహేందర్ రెడ్డి నా క్లాస్‌మేటు అది ఇది అని అంటాడు.
అవును అవును అవును
ఆహ్, అంటే ఒక డీజీపీ స్థాయి వ్యక్తి యొక్క క్లాస్‌మేటు ఆ విధంగా బిచ్చగాడి రూపంలో ఉండడం, ఏదో సాదాసీదాగా కూరగాయలు అమ్ముకోవడం అప్పుడు అదొక విచిత్రం అనుకుంటే, సడెన్ సర్ప్రైజ్‌గా మీరు పెట్టిన ఒకానొక ఇంటర్వ్యూలో ఈ డైలాగ్ రావడం, దానిలో ఒక బూతు కంటెంట్ ఉండడం, అది ఈ రోజున మిలియన్స్ అంట కదా!
అవును అవును
ఆ డైలాగు.
అవును సార్. అది ఏంటంటే ఇంటర్వ్యూ అయినప్పుడు కూడా నార్మల్గా పోయింది, ఒక ల్యాక్స్ వ్యూస్ నార్మల్గా పోయింది.
ఆ! ఆ!
ఇది మొన్న మనకి మార్చ్ ఏప్రిల్ ఈ మే ఈ టైంలో ఏంటంటే ఇప్పుడు మనకి రీల్స్ అన్నది బాగా వైరల్ అవుతా ఉన్నాయి కదా, ఫేమస్ అవుతున్నాయి.
ఆ! ఫేమస్ అయింది. ఆ! ఆ! ఆ!
సడన్ గా ఇతని వీడియో వైరల్ అయింది, నాకు అందరూ పెడుతూ ఉన్నారు అనమాట. అంటే మీడియా సర్కిల్లో, ఆ మీడియా సర్కిల్లో నేను తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు పెట్టడం స్టార్ట్ చేశారనమాట.
మీరు చేసింది మీకే పెట్టేవాళ్ళు. ఆ! హ్మ్. ఓకే.
నేను చూసా, అరే ఏంటి ఇతను ఇంత వైరల్ అయ్యారా, అరే భలే అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన నుంచి ఒక వ్యక్తి ఇవాళ ఇంత స్టేజ్కి, నేను ఫస్ట్ అదే హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
అవును. ఓకే.
ఎక్కడో రోడ్డు మీద ఉన్న వ్యక్తి పాపం ఒకరోజు తిని ఒకరోజు తినక తాగుకొని, అంటే ఏమో ఆయనకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, బట్ అటువంటి స్టేజ్ నుంచి ఇవాళ ఆయన song super star Mahesh Babu గారి మూవీలో ఆ పెట్టడం అంతవరకు వెళ్ళడం అనేది సూపర్ సార్ అసలు.
హ్మ్. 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 వరకెళ్ళిపోయాడు. మీరు ఊహించలా.
ఇంకొకటి అస్సలు సార్ నేను అసలు ఇంకోటి ఏంటంటే మధ్యలో అతను వైరల్ అయిన తర్వాత మధ్యలో ఏంటంటే కొంతమంది మూవీ ప్రమోషన్స్ కోసం ఆయన్నే హోస్ట్ గా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. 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 అసలు మీరు ఏం అడిగితే అది ఆ మాట బయటకొచ్చిందండి?
అక్కడి వరకు నేను ఇంకా హ్యాపీ. అదే ఏ సార్
ఆహ్, మీరు ఏం అడిగారు? ఏ కంటెంట్ అడిగితే, ఏ లైన్, ఏ క్వెషన్ చేస్తే పర్టిక్యులర్‌గా ఆయన ఈ మాట ఆ!
ఆ కుర్చీని మడత డైలాగా?
ఆ! ఆ!
అంటే అందరూ ఏంటంటే అతన్ని ఒక ఒక కోణంలో ఇంటర్వ్యూ చేశారు పొలిటికల్.
ఓకే.
అది నాకు తెలీదు.
హ్మ్.
నేనేంటంటే అతని పర్సనల్ లైఫ్‌ని తెలుసుకున్నానన్నమాట.
ఓకే.
అతను ఎవరు? అతని ఫ్యామిలీ ఏంటి? ఇలా చెప్తున్న క్రమంలో ఏంటంటే అతనిది లవ్ మ్యారేజ్ అని, వాళ్ళ వైఫ్‌ని తీసుకు ఆహ్, వాళ్ళ ఇంటికే వెళ్లి తీసుకొచ్చానని.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటి సందర్భంలో ఏంటంటే వాళ్ళ బావమరుదులు తీసుకెళ్ళొద్దు అని చెప్పి వస్తే ఈయన ఈ డైలాగ్ వేసినట్టు.
హ్మ్. ఆ!
అంటే కుర్చీని మడతపెట్టి డాష్ డాష్ కొడితే మెడకాయలు విరిగిపోతాయి అన్నట్టు ఈయన చెప్పడం.
హుహు. హ్మ్.
అంటే ఆ యొక్క పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లోనే ఆ డైలాగ్ చెప్పడం జరిగిందన్నమాట ఆయన.
ఓకే. అంటే ఈయన Love స్టోరీలో ఉన్న ఒక ఫైటింగ్ మోడ్‌లో ఉన్నప్పుడు బయటికొచ్చిన ఒక ఆవేశంతో కూడుకున్న ఒక డైలాగ్ ఇది మాస్.
హ్మ్. Love story. అవును. డైలాగ్ అన్నమాట. <chuckles> అండ్ ఆయన లవ్ స్టోరీ కూడా బాగా ట్రెండ్ అయింది సార్. ఇన్‌స్టా రీల్స్‌లో కూడా ఆయన లవ్ స్టోరీని అందరూ చేశారు.
ఆ!
చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఆ ఫుల్ డైలాగ్ అంతా కూడా.
ఓకే. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే భలే అనిపించింది సార్. తర్వాత మధ్యలోని ఆహ్, నేనేంటంటే కన్సీవ్ అవ్వడం, ఈ కారణాల చేత ఏంటంటే కొంచెం గ్యాప్‌లో ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఈ వైరల్ అయిన తర్వాతే ఆహ్, మా చానెల్‌లోనే ఒక పర్సన్ ఏంటంటే ఆయన్ని మళ్ళీ ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇవాళ ఈ పొజిషన్‌కి ఇ- ఇలా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది కదా! మా చానెల్ అమ్మాయే. ఆహ్, మీకెలా అనిపిస్తుంది అని చెప్తే ఆ రోజు ఆయన నాతో ఫోన్‌లో కూడా మాట్లాడాడు.
ఓకే. ఓకే. ఆ!
ఆ! Thanks అమ్మా అని.
ఇప్పటికి ఉందా మీకు ఆయన నంబరు?
ఆ! ఉంటుంది. నంబర్ అంటే ఆయన ఎక్కడుంటారో ఏంటో తెలీదు సార్. బట్ ఆ వీడియో మాత్రం ఉంది మనకి. ఎవరైతే చేసారో ఆయనది లేదు సార్.
మీ దగ్గర నంబరుందా ఆయనది?
ఆహ్, చెప్తున్నాను కదా! ఆయన నంబర్ మనకి అంటే ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలీదు. ఆయనకంటూ పర్టిక్యులర్‌గా నంబర్ గాని, ఈ ఏరియాలో అహా!
ఇప్పుడు వచ్చుండదా ఆయనకి నంబరు?
లేదు సార్.
తెలీదు.
రాలేదు. ఇప్పటి వరకు కూడా నాకాయన దొరకలేదసల.
హ్మ్.
ఆ రోజు మాట్లాడడమే.
ఆయన 'జబర్దస్త్‌కెళ్ళాడు'.
అవును. ఎళ్లారు.
ఒక సినిమా హో- హోస్ట్ ఏదో అన్నారు మీరు.
అవును.
అలాగా అయ్యాడు. ఈ రోజున మహేష్ బాబు అంటే కొన్ని కోట్ల రూపాయల ప్రాజెక్ట్‌లో ఆయన ఒక బిట్ అయ్యాడు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఆ బిట్టు ఎక్కడి వరకెళ్ళిపోయిందంటే 'గుంటూరు కారము' అది ఇది అన్నీ మర్చిపోయి జనం దీని మీద పడ్డారిప్పుడు.
అవును.
ఆ!
కానీ సార్ ఇది ఒక ఇది ఒకవైపు పాజిటివ్‌గా ఎళ్ళినా, నెగెటివ్‌గా ఎళ్ళినా ఇంత స్థాయి వరకు రావడం అన్నది గ్రేట్ సార్. అంటే ఎన్నో మీమ్స్ ఉంటాయి.
ఆ! ఆ!
ఎన్నో ట్రోల్స్, ఎన్నో డైలాగ్స్ బట్ అన్ని కూడా సాంగ్ వరకు రాలేదు.
ఆ! హ్మ్. హ్మ్. నాకు డౌటేందంటే ఇప్పుడు నేనున్నానండి.
హ్మ్.
మీతో మీరు నా ఎదురుగా కూర్చొనున్నారు. చిన్న పాప.
అవును.
మిమ్మల్ని నేను పట్టుకొని ఇలాంటి బూత్ డైలాగ్ మీ ముందు నేను మాట్లాడడానికి నాకు పెద్ద రాదు.
అవును. అవును.
కానీ ఆయన ఎలా అన్నాడు ఆ విధంగా?
అంటే యాక్చువల్లీ ఆయనేంటంటే కొంచెం డ్రింక్‌లో ఉంటారు సార్.
ఓకే.
ఎప్పుడు డ్రింక్‌లో ఉంటారు. నార్మల్‌గా మనం చూస్తూ ఉంటాం కదా!
హ్మ్.
మామూలు మనుషులు.
అవును. ఆ!
అది కూడా రోడ్ సైడ్ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే తప్పుగా అంటున్నానని కాదు. జస్ట్ ఆయన నేను చూసినప్పుడు ఆయన ఎలా ఉన్నారు ఏంటన్నది చెప్తున్నాను.
ఓకే.
ఆ రోజు కూడా ఆయన డ్రింక్ చేసున్నారు.
ఓకే.
హ్మ్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కూడా ఆయన ఎప్పుడు ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా ప్రముఖ కొన్ని యూట్యూబ్ చానెల్స్ ఏంటంటే ఆయనకి డబ్బులిచ్చి, మందిచ్చి చెప్పించుకునేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
అంటే వైరల్ అయిన తర్వాత.
ఓకే.
ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేది ఆయన మందేసిన తర్వాత అలా మాట్లాడతారు. బట్ మందు లేకపోతే మాత్రం ఆ!
ఆ మత్తులో మాట్లాడాడు. మ- మత్తులో లేకపోతే మామూలుగానే ఉంటాడు.
మామూలుగానే మాట్లాడతారు సార్.
ఆయనకసలేం పెద్ద ఇలాంటివి ఆహ్, ఓవరాల్‌గా మీరు ఈ రోజున ఒక సెలబ్రిటీని తయారు చేసిన హ్యాండ్ మీది.
ఆ! లేదు. అయ్యయ్యో!
అయ్యో! సార్.
ఏదో ఆ హ్యాండ్ ఇటు ఇయ్యండి కొద్దిగా, మమ్మల్ని కూడా సెలబ్రేట్ చేస్తారేమో చూద్దాం.
<laughs> సెలబ్రిటీ అంటే మనం చేయడం ఏం లేదు సార్.
<laughs> హ్మ్.
అంటే ఏంటంటే ఈ ఇంటర్వ్యూ ద్వారా ఏంటంటే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా.
హ్మ్. ఆ! చెప్పండి.
ఈ మొత్తం యాంకర్స్‌కి.
ఓకే.
మాలాంటి యాంకర్స్ అందరూ గూడా ఏంటంటే పాపం చాలా కష్టపడతారు సార్. ఇంటర్వ్యూ ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి అంటే అది కూడా యూనిక్‌గా తీసుకురావాలి.
అవునులెండి. హ్మ్. ప్రిపరేషన్ ఉంటది.
ఆ! ఒక పర్సన్‌ని తీసుకురావాలంటే ఎంత కష్టపడాలి.
ఎక్కడో ఒక వెరైటీ స్టోరీ తీసుకోవాలి.
తీసుకురావాలి. ఆ నంబర్స్ కనుక్కోవాలి.
హ్మ్.
ఆ కాంటాక్ట్ నంబర్స్ వెతకాలి.
అవును.
లేకపోతే ఆ పర్సన్ ఎక్కడుంటారో తెలియాలి.
సెర్చింగ్ ఉంటది.
ఆ! ఆళ్ళు ఏ టైమ్ అంటే ఆ టైమ్‌కి ఆన్ the spot మేము ఉండాలి. వెతకాలి. అంటే వెనకన ఇంత కష్టం ఉంటది.
ఉంటది. అవును.
బట్ ఏంటంటే ఒక చాలా మంది సరే ఇప్పుడు నేననే కాదు చాలా మంది యాంకర్స్ పరిచయం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పర్సన్స్ ఇవాళ ఆహ్, ఏమంటారు సెలబ్రిటీలయిన వాళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ! ఏంటంటే మనకేంటంటే ఒక బూస్టింగ్ లాగా ఉంటదన్నమాట. ఎక్కడికెళ్ళినా అరే మనకొక ప్లాట్‌ఫార్మ్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి గదా!
ఆ! అంతే కదా!
ఇప్పుడు ఆయన అక్కడి వరకెళ్ళాలంటే ఆ ప్లాట్‌ఫార్మ్ ఉండాలి.
మీరు ఒక డయాస్. ఆ! అవును.
ఇ ఉండాలి.
ఆ!
సో, అది ఏంటంటే నాకనిపించింది ఎక్కడికైనా ఎళ్ళినా సరే, అరే ఆ ప్లాట్‌ఫార్మ్ ఇచ్చిన ఆ anchor పేరు చెప్పకపోయినా పర్వాలేదు. ప్రముఖ చానెల్.
ఆహ్, హ్మ్. ఆ పేరన్నా చెప్పాలి.
మన చానెల్ పేరు చెప్పినా మనకొక సాటిస్‌ఫాక్షన్ ఉంటది.
అవును.
మనకొక బూస్టింగ్ ఉంటది.
వాళ్ళనుకుంటారు కదా! ఆ అమ్మాయి జే చేయడం వల్ల ఇది ఇక్కడ వరకెళ్ళిందని.
ఆ! అవును.
ఓవరాల్‌గా మీ టీమ్ గాని, మీ పాత వాళ్ళు గాని, మిమ్మల్ని ఈ సందర్భంగా ఏమన్నా ఫోను చేసి అడగడం?
లేదు సార్. మా టీమ్ అంటే ఆహ్, చానెల్ నుంచి అయితే నాకు ఇప్పటి వరకు ఏ కాల్స్ రాలేదు.
అయ్యో! ఆ!
నార్మల్‌గా ఏంటంటే వేరే వేరే వాళ్ళు. వేరే మీడియా పర్సన్స్ నా సర్కిల్‌లో ఉన్నవాళ్ళు ఫ్రెండ్సు వాళ్ళందరూ అయితే మాత్రం కంగ్రాట్స్ చేసారన్నమాట.
ఆ! ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు వైరల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది చూస్తుంటే.
నేనా?
<chuckles> ఒక మట్టిలోని ఆణిముత్యాన్ని ఒక దాన్ని బయటకు తీశారు.
ఏమో సార్.
వెలికి తీశారు.
హ్మ్.
అది ఎటెటో పోయి ఎక్కడికో ఎళ్ళిపోయిందిప్పుడు.
అవును.
ఆహ్, ఆహ్, దీనికి ముందు ఆది కూడా దీని మీద కామెంట్ చేశాడు.
ఆ!
చూసారా మీరు?
అవును సార్. అది గూడా.
ఆ!
ఆ!
కుర్చీ మడతపెట్టి అప్పుడు కూడా మీరు హ్మ్.
అవును. ఒక ఈవెంట్‌లో ఆయన చెప్పడం జరిగింది.
అది మీ డైలాగు మీరు బయటికి తీసిన డైలాగు ఫేమస్ అయిందని మీకు ఆ!
అవునవునవును. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
ఆ!
అంటే అరే! మనం తీసుకొచ్చిన పర్సనే గదా!
ఆ!
భలే అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మా అందరికి ఒకటుంటది.
హ్మ్.
నేననే కాదు అందరు యాంకర్స్‌కి ఉంటది.
హ్మ్.
<tsk> ఎక్కడైనా చెప్తే మనకు గూడా ఒక సాటిస్‌ఫాక్షన్ ఉంటది గదా!
పేరుంటది కదా అని.
అన్నట్టు.
ఆ కొరతని ఇది చేయడం కోసమే ఆహ్, మీ మిత్రుడు నరేషు ఆహ్, ఇక్కడ వరకు గుర్తించి మిమ్మల్ని లేసి మన గౌతమి ఆహ్, సార్ ఇట్లా చేసింది.
అవును. <chuckles>
ఆ అమ్మాయిని పోయి పలకరిద్దాం బావుంటదని అంటే నిజమే. ఎందుకంటే కింగ్స్ ఉండడం పెద్ద గొప్ప కాదు. కింగ్ మేకరే. వాడి చిత్రం కూడా బయటపడాలి.
కానీ నేను ఎందుకు వద్దన్నాను సార్. ఇదెలా ఉంటుందంటే బయటికెళ్ళిన తర్వాత ఓకే. మనం పాజిటివ్ వేలోనే తీసుకుంటాం.
అవునండి.
బట్ ఏంటంటే చాలా మంది సెల్ఫ్ డబ్బా అనొచ్చు.
ఇప్పుడు చూయి సెల్ఫ్ డబ్బా అనే దాన్ని కూడా ఇప్పుడు ఇది లేదు.
ఆ! అవసరమా అని కూడా అంటూ ఉంటారు గదా!
ఇది ఎక్కడి వరకెళ్ళిందంటే ఇలాంటి పదము హ్మ్, మహేష్ బాబు అంటే ఎవరు? ఇంటింటి ఒక ఈడు కదా! ఒక డెమిగాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఒక అలాంటి ఈ డైలాగు వెనక ఉన్న పదము, బూతు పదము ఇంటింటికెళ్ళిపోతుంది. పిల్లలకెళ్ళిపోతుంది. అందులో మహేష్ బాబు అంటే అమ్మాయిలు ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడము, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఇప్పుడు పొరపాటున కుర్చీ మడతపెట్టి అని ఒక పాప సడెన్‌గా వాళ్ళ నాన్నతోనో, అమ్మతోనో పొరపాటున అనిందనుకోండి.
అవును.
కండిషన్ ఏంటి? దాని వెనకున్న శబ్దం అనేది దారుణంగా చెవుల్ని బ్లాస్ట్ చేస్తది.
అవును. అవును.
ఈ క్రమంలో అది ఎంతవరకు సమంజసం అనేది ఇప్పుడు డిస్కషను.
ఓకే.
ఈ రోజున మహేష్ బాబు అనేవాడు వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ కుర్చీ మడత పెట్టానంటే నమ్రత కానీ మహేష్ కానీ అలో చేస్తారా?
చేయరు సార్. నమ్రత మహేష్ వరకు ఎందుకు, నార్మల్ మన ఇంట్లో వాళ్ళమే అలో చేయం మనం.
ఒప్పుకోరు కదా, మీ ఇంట్లో అలో చేయరు కదా.
అవును.
ఆ వెంటనే ఆ పదం గుర్తుకొస్తుంది, ఎందుకంటే వైరల్ అయి కూర్చుంది.
అవును. హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళింది. ఇది మనం సెల్ఫ్ డబ్బా దాటేసి అక్కడ వరకు వెళ్ళింది.
అవును.
దానిలో మీ ప్రమేయం ఏం లేదు, ఆయన ఎమోషన్లో ఒక మాట అనేసాడు, అది వైరల్ అయిపోయింది.
ఆ! అవును. అవును.
మామూలుగా ఆన్ స్క్రీను ఇలాంటి బూతులు మాట్లాడడానికి ఎవరు పెద్ద ఇష్టపడరు, ఇంట్రెస్ట్ చూపిరు.
అవును.
ఆయన పొరపాటున అనేశాడు, అనేసిన దాన్ని జనం బాగా వినడానికి ఆస్వాదించడానికి ఇదైపోయారు.
అనేసారు. <chuckles>
గతంలో ఇట్లాగే జారుమిఠాయి కూడా బాగా అయింది, దాన్ని చిరంజీవి వాడాడు.
అవునవును. అవును.
దాన్ని చూసి ఈయన ఏదో కొద్దిగా వాత పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. మీరేమంటారు?
ఆ! నో కామెంట్స్ అంటాను సార్.
<laughs> ఎందుకు?
వద్దు. అంటే చెప్పలేం కదా సార్. ఏది ఎక్కడి వరకు ఎళ్ళిపోతదో తెలీదు మనకి. <smacks lips> ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద స్టేజెస్ మీద కూడా చెప్తూ ఉంటారు. అది పొలిటికల్‌లో కూడా యూజ్ చేసిన సందర్భాలున్నాయి కొన్ని కొన్ని డైలాగ్స్. సో, అది మన చేతుల్లో లేదు. ఎవరిష్టం వాళ్ళది. మనం చెప్పలేం గదా!
అంటే నేనేమనుకోవడం అంటే ఇప్పుడు చిరంజీవికి ఒక పెద్ద ఇది ఉంది, ఏ హ్యాబిట్, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి అని ఎవడో అన్నా అంట ఎక్కడో ఒక క్రౌడ్లో.
అవును. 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 అవునవును.
అనగానే అరే ఈ డైలాగ్ బాగుంది దీన్ని పెట్టుకుందాం అంటే ఏదే ఘరానా అల్లుడు అనుకుంటా ఆ సినిమాలో పెట్టుకుండు, కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి అనే డైలాగ్ పెట్టాడు.
ఆ! పెట్టారు. అవును.
ఆయనకి ఇది తొలి రోజు నుంచి ఉన్న అలవాటే, ఆయన జనసామాన్యంలో ఉన్న పదాలను పట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అలాగే జారుమిఠాయిని పట్టుకున్నాడు, సిగ్గు లేకుండా ఆయన స్థాయికి అక్కడ దాని మీద చేశాడు కదా వాల్తేరు వీరయ్యలో.
అవును. అవును.
కానీ ఇది అది కాదు ఇది అనేది ఇప్పుడు చర్చ.
హ్మ్.
అది కాదు ఇది, ఇదేంటంటే దీని వెనక ఒక బూతుంది అనేది ఇప్పుడు గొడవ.
అవును. హ్మ్.
ఓవరాల్గా ఎనీహో మొత్తానికైతే దాని వెనక బూతుందా నీతుందా సరే పక్కన పెడితే, మీరు చేసిన ఒక ఇంటర్వ్యూలోంచి ఇలాంటి ఒక వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఏదో అమౌంట్ ఇచ్చారంట కదా.
అవును సార్. నేను గూడా ఆయన రీసెంట్ interview చూడడం జరిగింది. తమన్ గారు కొంచెం అమౌంట్ కూడా వాళ్ళకి ఆర్థిక సాయం చేశారని కూడా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ త్రివిక్రమ్ గారేంటంటే అల్లు అర్జున్ గారి మూవీలో గూడా ఆఫర్ ఇస్తానని చెప్పడం గూడా జరిగిందంట.
ఇది గొప్ప మంచి పరిణామమే అది.
అవును.
దాని భూతానీత పక్కన పెడితే వాట్ ఈజ్ ఆ భాష.
హ్మ్. అదే. అవును.
ఆయన అసలు పేరు ఏం పేరండి?
అతని పేరు మొహమ్మద్ బాషా సార్.
ఓకే, వరంగల్లో.
హ్మ్. వరంగల్ ఆయనది. హ్మ్.
ఇంకేమన్నా తెలుసా డీటెయిల్స్? ముగ్గురు కొడుకులు ఆయనకి,
ఇంకే ఆ! కొడుకులు, కూతురు ఉన్నారనైతే చెప్పారు.
కూతురు ఉన్నారు. ముగ్గురు కొడుకులు ఒక కూతురా?
ఆ! ట్రై చేశాను సార్.
వాళ్ళిద్దరు వాళ్ళు సరిగ్గా
ఇప్పుడు రీసెంట్‌గా గూడా నేను ఆయన ద ఆయన్ని కలుద్దాం అని కూడా ట్రై చేశాను గానీ, బట్ ఆయన మనకెక్కడ కూడా క దొరకట్లేదు సార్ ఇప్పుడాయన.
ఎందుకంటే ఒక్కోసారి అంతే అలా దాటిపోతుంటారు చేయి దాటి.
<laughs> అవునవును.
అలాంటి వాళ్ళలో ఓవరాల్గా ఇందువల్ల నీతి ఏంటి అంటే ఆ డైలాగ్ మంచో చెడ్డో పక్కన పెడితే ఆయనైతే ఖచ్చితంగా గెయిన్ అయ్యాడు.
అవును సార్.
అంతే కదా! ఇప్పుడు చాలా సినిమాల్లో రాబిన్ హుడ్ ఏం చేస్తాడు? దొంగతనమే చేస్తాడు. కానీ పేద ప్రజలకు పంచుతాడు.
అవును.
అలాగా మీ ఎదురు ఆయన బూతు మాటే అన్నాడు. కానీ ఆయనైతే ఒక స్థాయికైతే ఇప్పుడు వెళ్ళాడు కదా! మహేష్ బాబు సినిమాల్లో త్రివిక్రము, అల్లు అర్జును అక్కడి వరకు వెళ్ళాడుగా.
అవును. అవును. అవును సార్. అవును.
అంటే ఇది ఒక డెవలప్‌మెంటే. ఒక రోడ్డు ఫుట్‌పాత్ ఈ రోజున మనం అందుకోలేని పొజిషన్‌కెళ్ళాడు.
అదే. అంతే సార్. ఎంత కష్టపడితే గానీ ఇవాళ ఆ పొజిషన్ వరకు ఎళ్ళరు.
ఈరోజు
ఈవెన్ ఆ సింగ్ ఆహ్, రైటర్స్ కావచ్చు, అందరూ కూడా ఏంటంటే ఆ ఆఫర్ కోసమే చూస్తూ ఉంటారు కదా సార్.
హ్మ్.
ఒక హీరోకి సాంగ్ రాయాలని, లేకపోతే మన డైలాగ్ పెట్టాలని గాని.
అంతే కదా! అంతే కదా! అంతే కదా! ఆ!
బట్ ఏంటంటే ఇవాళ ఆయన అంత స్టేజ్‌కెళ్ళడం అనేది నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది సార్.
అంతే కదా!
దాని గు దాని గురించి ఆయన్ని కలుద్దాము, ఒకసారి అప్రిషియేట్ చేద్దాం.
హ్మ్.
అంటే సార్ చాలా బా అనిపిస్తుంది నాకు అని చెప్పి చెప్దాము అని అ అడుగుతున్నాను గానీ, ఏమో సార్ మరి చూడాలి ఆయన.
<chuckles> హ్మ్. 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 ఏది ఏమైనప్పటికిని ఈ వీడియోని గాని ఎవరైనా ఆహ్, ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు కావచ్చు, 'గుంటూరు కారం' లేకపోతే అప్‌కమింగ్ మూవీ ఆహ్, ఆయనకి ఆఫర్ ఇచ్చిన ఒక టీమ్ కావచ్చు, ఆహ్, త్రివిక్రమ్ లాంటి వాళ్ళు కావచ్చు. వాళ్ళందరూ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా గౌతమి ఆమె ఆ వ్యక్తి యొక్క అ- అతన్ని స్టార్ చేయడానికి ఒక టూల్‌గా పనిచేశారు.
అయ్యో!
ఆమెను కూడా గుర్తిస్తే బాగుంటుందని నా తరఫు నుంచి రిక్వెస్ట్. ఆ! సరే ఇప్పుడు పర్సనల్‌గా మీ విషయానికి వద్దాం. ఓవరాల్‌గా అసలు ఏంటి మీరు ఈ దీనిలోకి ఈ ఇంటర్వ్యూయింగ్ లేకపోతే ఈ రిపోర్టింగ్ వీటిలోకి ఎలా వచ్చారు? మీరెవరు? అసలు మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి ఈ పాత్ మీదకి వచ్చారు? ఇలాంటి వాళ్ళని డెలివరీ చేసే వరకు మీరు ఎలా ఎదిగారు?
నేనే సార్. అసలు చెప్తే చాలా షాకింగ్‌గా ఉంటది. వితిన్ వన్ ఇయర్‌లోనే నేను ఇక్కడ వరకు వచ్చాననమాట.
Very good.
చాలా ఫీల్డ్స్ మారుతూ.
First first ఏది మీది?
ఫస్ట్ నేను టీచింగ్ ఫీల్డ్‌లో ఉండేదాన్ని సార్.
ఓహ్! ఏం చదివారు మీరు?
నేను BCom computers sir.
Computers. Okay.
ఆ!
హ్మ్.
వైజాగ్ మాది.
ఓకే.
ఆ! అయితే ఆహ్, టీచింగ్ ఫీల్డ్‌లో ఉండేదాన్ని. టీచింగ్‌లో కూడా ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ చేసేదాన్ని, ప్లస్ టీచింగ్ చేసేదాన్ననమాట.
ఓకే. హ్మ్.
దాని తర్వాత మహా న్యూస్ ఆక్స్‌ఫర్డ్ సార్ వైజాగ్‌లో చేసేదాన్ని.
ఏ స్కూల్‌లో? ఓకే. ఓకే. ఓకే.
దాని తర్వాత ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఒక వన్ ఆహ్, వన్ మంత్, టూ మంత్స్ చేశాను అంతే.
మహా న్యూస్‌లో.
మహా న్యూస్‌లో తర్వాత జాయిన్ అయ్యాను సార్.
ఓకే.
టూ థౌసండ్ నైన్టీన్‌లో మహా న్యూస్‌లో రంగమ్మత్త వార్తలు అని వచ్చేది.
ఆ! ఆ! మీరేనా?
ఆ! అందులోనేంటంటే ఆహ్, రాజమండ్రి స్లాంగ్‌లో చెప్పేదాన్ననమాట.
హ్మ్.
నేను ఆంధ్ర న్యూస్ చెప్పేదాన్ని రాజమండ్రి స్లాంగ్‌లోనే.
ఓకే.
ఆ! సో, మహా న్యూస్‌లో చేసాము. దాని తర్వాత ఇంకా కరోనా.
హ్మ్.
కరోనా రావడం వల్ల ఏంటంటే మళ్ళీ బ్యాక్ అయిపోయామనమాట.
ఓకే.
బ్యాక్ అయిపోయి వితిన్ వన్ ఇయర్‌లోనే సార్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ ఒక ఛానెల్‌లో జాయిన్ అవ్వడం జరిగింది.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి బయటకొచ్చేసి రెడ్ టీవీలో జాయిన్ అవ్వడం జరిగింది.
హ్మ్. హుహు.
అదయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్‌టీవీకెళ్ళాము.
హ్మ్.
ఈలోపు నాకేంటంటే కొంచెం పర్సనల్ రావడం వల్ల ఏంటంటే ఇప్పుడు గ్యాప్ వచ్చిందనమాట. ఒక వన్ ఇయర్ గ్యాప్‌లో ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
వితిన్ వన్ ఇయర్‌లోనే ఒక ఫ్ టీచింగ్ ఫీల్డ్ నుంచి ఇక్కడ వరకు కూడా వచ్చేసామనమాట.
ఓవరాల్‌గా మీరు ఓకే. ఆ! చాలామందున్నారు ఇప్పుడు.
అవును.
ఆహ్, 'జబర్దస్త్‌లో' ఎవరో ఒకతను మళ్ళీ తిరిగి గవర్నమెంట్ టీచర్‌గా సెలెక్ట్ అయ్యి ఎళ్ళిపోయాడు.
అవునవునవును.
ఆహ్, చాలామంది చాలా ఫీల్డ్ నుంచి బ ఇక్కడి వరకు వచ్చినోళ్ళున్నారు ఈ మీడియాలోకి.
అవును.
ఆహ్, ఒక రకంగా చూస్తే మీరు ఓ సుజాత లాగా అలా గూడా వెళ్ళే అవకాశం ఉంది గదా!
అయ్యో! <chuckles>
వ జబర్దస్తా హ్మ్.
ఇంట్రెస్టే సార్. అంటే కొత్తగా ట్రై చేయాలి మనకి.
అది కాకపోతే ఆ రంగమ్మత్త వార్తలు ఏవో క్లిక్ కాల కొద్దిసేపు పెట్టి ఎత్తేసారు.
ఆ! అంటే అప్పుడే ఇంకా స్టార్ట్ అయినాయి సార్. అప్పుడే ఇంకా స్టార్ట్ అయింది. ఈలోపు ఏంటంటే అక్కడ మేనేజ్‌మెంట్ చైర్‌పర్సన్ చైర్మన్ గారు చేంజ్ అవ్వడం.
చేంజ్ అయింది,
తర్వాత ఆ షో అన్నది ఆపేయడం అన్నది జరిగిందన్నమాట.
ఆపేశారు.
ఆయన మళ్ళీ కొత్త షోస్ అన్నవి ప్రారంభించుకున్నారు.
ఇప్పుడు మహా మ్యాక్స్ అని కూడా ఏదో ఉంది.
ఆ!
ఓవరాల్గా అయితే మీరు ఒక రాములమ్మ, ఒక సావిత్రి, ఒక సుజాత ఆ స్థాయి కూడా వెళ్ళే అవకాశం ఉంది. మీ స్లాంగు అవి వీటితో మీరు కొద్దిగా పికప్ చేసుకుంటే ఆ ఏరియాకి వెళ్తే ఈ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వదిలేసి ఎంటర్టైన్మెంట్ ఇంకో కంప్లీట్ ఎంటర్టైన్మెంట్కి వెళ్తుంటే ఖచ్చితంగా ఆ స్కోప్ ఉంది.
ఏమో సార్. <chuckles> హ్మ్.
సుజాత చూడండి ఇప్పుడు రాకింగ్ రాకేష్ అక్కడికి వెళ్ళిపోయింది.
అవునవును. అవును.
ఇంకా ఏంటి మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి?
ఫ్యామిలీ డీటెయిల్స్ అంటే నేను మ్యారీడ్ సార్.
ఓకే okay okay very good.
పాప కూడా ఉంది ఇప్పుడు. <chuckles> ఆ! మా వారొచ్చి సాఫ్ట్‌వేర్ ఇంజినీర్.
Okay, మీ ఫాదర్ మదర్?
ఇక్కడే హ హ్మ్. ఫాదర్ లేరు సార్. ఎక్స్‌పైర్ అయిపోయారు. ఫోర్ మంత్స్ అవుతుంది.
ఓకే ఓకే అయ్యో, ఓకే ఓకే, ఆ బర్డెన్ మీదే.
మమ్మీ, చెల్లి. హ్మ్. బర్డెన్ అనుకోను. నాతోనే ఉంటున్నారనమాట.
Very good very good.
హ్మ్. ఇగ మామూలుగా చెల్లి జాబ్ చేస్తూ ఉంటుంది. మమ్మీ హౌస్ వైఫ్ అనమాట. పాపని చూసుకుంటూ ఉంటారు మమ్మీ.
Very good.
Present అలా నడుస్తుంది సార్. బట్ ఏంటంటే ఇది నా ఒక్కదానిదే కాదు సార్.
ఏది
నాలాంటి చాలా మంది యాంకర్స్ అంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారాగా చెప్పడం ఏంటంటే చాలా మంది యాంకర్స్ ఇలాగ మనం ఏంటంటే గొప్పగా చెప్పుకోవచ్చు సార్.
అవును అవును
మనం ప్లాట్‌ఫార్మ్ ఇవ్వ ఇవ్వడం బట్టి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వైరల్ అవుతున్నారు. ఎక్కడెక్కడికో వెళ్తున్నారు.
అవును, నాకు కూడా ఓన్ ఎక్స్పీరియన్స్ ఉంది.
సెలబ్రిటీస్ కూడా అవుతున్నారు. అవును సార్. ఎందుకంటే వాళ్ళకి మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి టిక్ టాక్స్ చేసేవాళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కావచ్చు. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక ప్లాట్‌ఫార్మ్. అది మనమే కల్పిస్తున్నాం. వాళ్ళ నంబర్‌లు వెతికి, వాళ్ళ అడ్రెస్‌లు వెతికి, వాళ్ళని ఇక్కడికి రప్పించి, లేదంటే మనమే ఇక్కడి నుండి అక్కడికి ట్రావెల్ చేసి, ఫ్యామిలీని వదిలి కూడా అక్కడికి ట్రావెల్ చేసి మెంటల్ స్ట్రెస్ ఇన్ని పెట్టుకొని ఆ యొక్క పర్సన్ మనం ఇక్కడ వరకు రప్పించుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ నచ్చుతాయి, వాళ్ళు ఫేమస్ అవుతున్నారు.
అవును.
బట్ ఏంటంటే మాలాంటి వాళ్ళు అక్కడే ఉండిపోతున్నాం.
అంటే
మాకేంటంటే ఒక అప్రిషియేషన్ ఉండదు. లేకపోతే ఇంత తెచ్చినందుకు ఒక ఛానల్ నుంచి కూడా మనకి అప్రిషియేషన్ ఉండదు.
అంటే నేను ఇందాక ఒక మాట చెప్పాను, మీరు రంగమ్మ వార్త వార్తల దగ్గర నుంచి మళ్ళీ రిపోర్టింగ్లోకి కొద్దిగా కిందకి దిగారు.
అవును. హ్మ్.
ఆ ప్లాట్ఫామ్ని ఆ ఫ్లోని అలా మెయింటైన్ చేసుకుని వెళ్ళుంటే ఇప్పుడు సుజాత, సావిత్రి వీళ్ళంతా చిన్న సైజ్ సెలబ్రిటీస్ ఈ రోజున.
హ్మ్. అవును. అవును.
అలా వెళ్ళాల్సిందే,
కాకపోతే ఏంటంటే సార్ ఆ జోనర్‌లోని న్యూస్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు మనకి తెలంగాణకు వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ హైదరాబాద్ తెలంగాణ స్లాంగ్‌నే యూజ్ చేస్తూ న్యూస్ చేస్తున్నారు. ఆంధ్ర స్లాంగ్‌లో అంటే ఒక రాజమండ్రి గాని, ఒక శ్రీకాకుళం స్లాంగ్ గాని ఇలాంటివి ట్రై చేస్తే చేద్దామని నేను కూడా అనుకున్నాను గానీ బట్ ఎవరు కూడా చేయలేదు.
అది చేయగలరు మీరు. వెరీ గుడ్. అసలు అంతెందుకండి, మీరు నా పక్కన ఉండి నాకే తెలియదు మీరు రంగమ్మ వార్త ఆ వార్తలు చెప్పే వరకు నాకు తెలీదు మీలో అలాంటి స్లాంగ్ ఉందని, దాని ద్వారా మీరు బాగా ఇది చేయగలరని, పెర్ఫామ్ చేయగలరని నాకే తెలియదు.
అదే సార్.
ఇంకా మరి ఎలా తెలుస్తుంది బయట వాళ్ళకి? ఈ రకంగా అన్నా మీరు
అదే. తర్వాత ఏంటంటే ఇంకా అది వదిలేసి మళ్ళీ సర్లే మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఇష్టం కదా అన్నట్టు యాంకరింగ్‌కి వచ్చాం.
అసలు ఓవరాల్గా హైదరాబాద్కి ఎందుకు వచ్చారు మీరు?
హైదరాబాద్ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్‌కి ఇక్కడ జాబ్ సార్. అందుకని హైదరా ఆ!
ఓకే, ఆయన వైజాగేనా?
ఆయ- ఆయనది వైజాగే.
ఓకే ఓకే
సో ఇక్కడికి షిఫ్ట్ అయిపోవడం జరిగిందనమాట.
అలా హైదరాబాద్కి వచ్చారు, అలా టీచింగ్ ఫీల్డ్ నుండి వచ్చారు, అలా మహా న్యూస్ లాంటి
తర్వాత వచ్చాను. అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ సార్. మీడియా ఫీల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి.
ఎలాగా ఏ ఏంది ఇన్స్పిరేషను?
ఇన్‌స్పిరేషన్ ఏంటంటే నాకు అంటే ఈ జర్నలిజం అనేది చాలా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
నేను అప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత కూడా నేను జర్నలిజం చేస్తాను, చదువుతాను అంటే కూడా మా డ్యాడీ, మా మమ్మీ ఒప్పుకోలే. ఎందుకంటే ఆడపిల్లవి, మనకేంటంటే ఎప్పటికప్పుడు బయట పరిగెట్టాలి.
ఎందుకని?
చూస్తుంటాం కదా రిపోర్టింగ్ అంటే.
అవునవును. అవునవును. అవును.
బయటకి ఎక్కడైనా ఎళ్ళాలి. కొన్ని కొన్ని డిఫికల్ట్ కేసెస్ ఉంటాయి. దాన్ని అక్కడ మనం వెళ్ళాలి, మైకులు పెట్టాలి.
హ్యాండిల్ చేయాలి. అవును.
లేకపోతే డెడ్ బాడీస్ ఇలాంటివి ఉంటాయి కదా! గొడవలుంటాయి. అంటే మనకేంటంటే సినిమాల్లో చూపించేవి ఉంటాయి కదా సార్.
అవునవును. అవన్నీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు.
అయి చూసి భయపడేవాళ్ళనమాట. వద్దు నువ్వు అమ్మాయివి, ఆ జర్నలిజంలో అవన్నీ వద్దు.
అవునవును.
బుద్ధిగా ఇంటర్ చదువుకో, డిగ్రీ చదువుకో చాలు అన్నట్టు చెప్పారు.
టీచింగ్.
బట్ ఏంటంటే ఆ ఇష్టం అలా ఉండిపోయింది. నా పెళ్లి అయిన తర్వాత మా హస్బెండ్‌కి చెప్పాననమాట. నాకు ఇలా జర్నలిజం ఇంట్రెస్ట్ అనంటే, ఈ మహా న్యూస్ ఆఫర్ కూడా తన ద్వారానే వచ్చింది. వాళ్ళ ఆఫీస్‌లోని తన కొలీగ్ యొక్క బ్రదర్ ఏంటంటే ఈ మహా న్యూస్‌లోని గ్రాఫిక్ డిజైనర్ అనమాట.
ఓకే. ఓకే. ఏం పేరు?
అప్పుడు ఎవరిది sir?
ఏం పేరు? Graphic designer పేరు.
Graphic designer Karthik అని.
ఓకే. ఓకే.
అయితే అందులో చేసేవారనమాట. అలాగా మా హస్బెండ్ నా ఇంట్రెస్ట్ ఆయన తెలుసుకొని, ఆయన ట్రై చేసి ఇలాగ మహా న్యూస్‌లో ఇలాగ ఒక క్యారెక్టర్ శ్రీకాకుళం స్లాంగ్‌లో, ఆహ్, రాజమండ్రి స్లాంగ్‌లో చెప్పాలి న్యూసు కావాలి అని అన్నారు. అయితే ఓకే. ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు ఎళ్ళా. డెమో కూడా ఏమి ఇయ్యలేదు సార్. జస్ట్ ఒక డైలాగ్ పెట్టి పిలవమన్నారు అంతే. జస్ట్ రాజమండ్రి స్లాంగ్‌లోనే ఆ ముందు రోజు రాజమండ్రి వాళ్ళు ఎలా మాట్లాడతారో చూసాను. నాకు బేసిక్‌గా రాజమండ్రి స్లాంగ్ రాదు.
మీరు వైజాగ్ కాబట్టి <chuckles> గట్టిగా మాట్లాడితే సిక్కోళ్ళు వచ్చి ఉంటుంది.
తెలీదు. <chuckles> శ్రీకాకుళం స్లాంగ్ మళ్ళీ అక్కడక్కడ అటాచ్ అయితా ఉంటది మాకు.
అంతేగా.
ఆ! అయితే రాజమండ్రి స్లాంగ్‌లో చెప్పమన్నారు ఒక డైలాగు. చెప్పిన వెంటనే ఓకే చేసేసారు. ఆ నెక్స్ట్ డే నుంచే ఎళ్ళిపోయాననమాట ఇంకా.
ఓకే.
హ్మ్.
మీరు అక్కడి నుంచి దా ఫ్లో మెయింటైన్ చేసి ఉండాల్సింది, మిస్ అయింది.
చేసుండొచ్చు సార్. బట్ తర్వాత కరోనా.
చూద్దాం చూద్దాం, ఇంకా ఉన్నాయి, ఎందుకంటే అయిపోలేదు అప్పుడే, ఇంకా చాలా ఉంది.
హ్మ్. <chuckles> అవును. అవును.
ఖచ్చితంగా మీకు ఆఫర్లు రావాలి. మీరు ఈరోజు ఎవరు అంటే ఒక సెలబ్రిటీని తయారు చేసిన సెలబ్రిటీ కాకపోతే ఎవరికి తెలియదు, అది తెలియజెప్పాలి.
Yes sir. తెలీదు. నాలాంటి యాంకర్స్ చాలా మంది పాపం వెనకనే ఉండిపోతాం.
ఉన్నారు. అవునా? ఇప్పుడు అడగాలండి, చేసేవాడు ఒకడు ఉంటాడండి, చేసేవాడు ఏం చేసాడు మంచి చెడ్డ చెప్పేవాడు ఇంకోడు ఉంటాడు.
ఎంతో మంది సెలబ్రిటీస్‌ని. హ్మ్. హ్మ్.
మీరు చేసేవాడుగా లేరు, మంచి చెడ్డ ఏంది అని చెప్పేవాడుగా ఆ ఫీల్డ్లో ఉన్నారు.
అవును. హ్మ్.
దానివల్ల ఏమైంది, మీరు ఇక్కడే ఉన్నారు.
అవును సార్.
మీరు కూడా ఒక రంగమ్మత్త స్టైల్లో అలా వెళ్ళిపోయింటే వేరే రకంగా ఉండేది అది.
ఎళ్ళుంటే బావుండును. అవును.
కాబట్టి మీరు పాత మార్చుకుంటే ఇప్పటికీ మించిపోయింది లేదు.
అదే సార్. అదే సార్.
ఖచ్చితంగా ఒక
నాకు గూడా అదే అనిపిస్తా ఉంటది. అందరికీ అంటే యాంకర్స్ అందరిని కూడా ఇలాగా ఒక వీడియో వైరల్ అయినా గుర్తించడం. అది ఏ రూపంగా అయినా పర్వాలేదు.
అవునవును, అంతేగా ఎంకరేజ్.
మాకంటూ ఒక బూస్టింగ్ అరే ఇంకా కొత్తగా తేవాలి, ఇంటర్వ్యూస్ చేయాలి.
ఇంకా కొత్త కొత్తవి ఏమన్నా తెలుసుకోవాలని మీరు అనుకుంటారు, ఇలాంటి వాళ్ళని పరిచయం చేస్తారు, ఇవన్నీ జరుగుతాయి షూర్గా.
తెలుసుకోవాలి. హ్మ్. అవును. అదే సార్. అందరు యాంకర్స్ తరపున ఏంటంటే నేనైతే ఇదే కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే చాలా మంది యాంకర్స్ ద్వారా సెలబ్రిటీలు అయిన వాళ్ళు చాలా మందున్నారు.
ఓకే. అవునవును.
వాళ్ళందరిని గుర్తించి జస్ట్ వాళ్ళేంటంటే మనకేమి ఇయ్యవసరం లే. అరే ఇగో అమ్మ పలానా వాళ్ళ వల్లనే ఇవాళ మేము ఇక్కడ ఉన్నాము. వాళ్ళు మనకి ఇంటర్వ్యూకి పిలవకపోయుంటే ఇవాళ మేము ఎవరం కూడా తెలిసేది కాదు అని చెప్పి చెప్తే వాళ్ళు మనకి డైరెక్ట్‌గా ఫోను చేసి కూడా చెప్పవసరం లేదు సార్. జస్ట్ మనం ఒక హ్యాపీగా ఫీల్ అయితాం. అయ్యో!
అవును, షూర్. అది మీకు ఉంటుంది, నాకు ఉంటుంది, అందరికీ ఉంటుంది, మన అందరికీ ఉంటుంది.
ఇవాళ మన వల్లే కదా! అన్నట్టు. అదే సార్.
ఎందుకంటే అది ఒక చిన్న గుర్తింపు. అరే పర్లేదే మనం ఇంత కష్టపడిన
ఇప్పుడు ఎక్కడ అది విన్నా మా వాళ్ళు ఏంటంటే, ఏ నీ వీడియోయే, ఏ నువ్వు చేసిన ఇంటర్వ్యూలో డైలాగ్ అని పెడతా ఉంటే అదొక హ్యాపీనెస్ అనమాట.
హ్మ్. అవునవునవును.
అరే అవును కదా, నేనే చేశాను కదా.
ఆ పడ్డ కష్టం అంతా పోద్ది.
అవును సార్.
ఎనీహో మీకు కంగ్రాట్స్. మీరు ఒక చిన్న సైజు సెలబ్రిటీని తయారు చేశారు. మీరు ఈ రోజున ఇక్కడి నుంచి కూర్చొని ఎక్కడో గుంటూరు కారం లాంటి ఒక వరల్డ్ వైడ్ రిలీజ్ అయ్యే పాన్ వరల్డ్ మూవీ అది దాదాపు. అలాంటి సినిమాలో ఒక చిన్న ముక్కైనాగా అది కూడా చాలా పెద్ద విషయం.
అవును సార్.
ఇప్పుడు ఎక్కడో అంతెందుకు, మీరు జంప్ జిలాని అని ఎక్కడో టీవీ నైన్లో ఉన్న సాంబా అనే ఒక సబ్ ఎడిటర్ పెట్టిన ఆ మాట ఓ పెద్ద సినిమా టైటిల్గా వచ్చింది.
అవును.
ఆ తర్వాత పార్టీలు మారే వాళ్ళందరికీ ఇదే పేరు పెట్టేవాళ్ళు, జంప్ జిలాని అని.
జంప్ జిల్లా.
అలాగా చాలా అతను అతనికి పెద్ద గుర్తింపు ఏం పెద్ద ఉండకపోయేది.
అవును.
అతను ఎక్కడో ఉంటాడు, అతని ఫేస్ కట్ కూడా ఎవరు తెలియదు. కానీ ఆ డైలాగ్ని ఎంతమంది ఎన్ని రకాలుగా వాడారో చెప్పనలవి కాదు, కొన్ని వందల సార్లు వాడి ఉంటారు.
అవును.
ఓ సినిమా టైటిల్గా కూడా వచ్చింది. అలాంటి ఎన్నో తెర అన్ అన్సంగ్ హీరోస్ వీళ్ళందరూ, అన్టోల్డ్ స్టోరీస్ ఇవన్నీ. ఇప్పుడు నేను చెప్పే వరకు సాంబా ఎవరో తెలియదు, ఇప్పుడు నేను కొందరికి చూపించే వరకు ఈ గౌతమి ఎవరో తెలీదు, ఆ గౌతమికి గుంటూరు కారానికి రిలేషన్ ఏంటో తెలీదు, ద భాష ఎవరో తెలీదు, ఆ భాషను ఈమె వెలికి తీసింది అని అనే మాట కూడా ఎవరు తెలియదు.
అవును. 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 అవును.
వీటన్నిటినీ తీసుకురావడం కోసం ఇప్పుడు మీరు అన్నారు యాంకర్ల బాధ ఎవరు పట్టించుకోవట్లేదు, అది అర్థమైంది. మేము విన్నాం ఆ గుండె గోస.
అవును సార్.
ఎందుకంటే నరేష్ చెప్పాడు, సార్ పాపం సార్ ఇట్లాగా మన తెలిసిన అమ్మాయి సార్, ఫ్రెండే సార్ అనే కోణంలో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మనకి మనమే కొద్దిగా ఇచ్చుకోకపోతే విలువ ఇంకెవరు ఇచ్చుకుంటారు, అంతే కదా.
అవును. అంతే సార్.
ఆ కోణంలోనే ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
అంతే.
ఎనీహో మీ యొక్క అటెంప్ట్, మీ ప్రస్థానం, మీరు ఎవరు ఏంటి, మీ ఆకాంక్ష ఏంటి, ఇవన్నిటిని ప్రేక్షకులు గుర్తించి రేపటి రోజున ఎవరన్నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనీసం మిమ్మల్ని ఒక ఇలాంటి ఇంటర్వ్యూ చేసే రిపోర్టర్ కన్నా ఒక క్యారెక్టర్ ఇస్తే మీకు ఇంకొద్దిగా మంచి బూస్టింగ్ ఉంటుందని నేను కూడా ఫీల్ అవుతూ ఈ ఇంటర్వ్యూ ముగిస్తాం. Thank you madam.
Anyway thank you so much sir. అంటే తెలుసుకొని, అంటే ఎందుకు ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడం ఎందుకు అని కాకుండా ఏంటంటే, అరే ఈ ఈ అమ్మాయి వల్లనే కదా ఇవాళ ఈ టాలెంట్ అనేది బయటపడింది అని చెప్పి గుర్తించి ముందుగా నా దగ్గరికి వచ్చిన టుడే టుమారో ఛానల్కి చాలా thank you.
అలా thank you, thank you, <laughs> thank you.
And మీకు కూడా thank you so much sir. And నరేష్కి కూడా చాలా thank you.
అంటే Self డబ్బు కాదు ఇది, ఒక రకంగా ఒకరినొకళ్ళు ఎంకరేజ్ చేసుకునే ఒక కల్ట్.
Thank you sir. అవును. అంతే సార్. ఇప్పుడు అంతే సార్, మన యాంకర్స్ అందరినీ కూడా మనమే ఎంకరేజ్ చేసుకోవాలి.
అంతే కదా, మనం ఎవరినో చేస్తున్నాం, మనల్ని మనమే చూసుకోకపోతే ఎట్టా?
అంతే.
మనం వెనకాల కూడా లైట్ వేయాలి కదా, ఎక్కడెక్కడో వేస్తున్నాం.
అంతే. అవును. <laughs>
Okay, anyhow congrats Gautami.
Thank you sir.
నీకు ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ చూసిన ఏ కొందరు చూసినా వాళ్ళకు ఒక ఐడియా రావాలి, అరే ఈ అమ్మాయికి ఒక రిపోర్టర్ క్యారెక్టర్ని ఇద్దామే అని.
అయ్యయ్యో!
Thank you.
<laughs> Thank you sir.
Okay అండి.